హాయ్ అండి, welcome to Madhavivlogs. ఈరోజు కుక్కర్లో mutton pulao సింపుల్గా ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. మటన్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు mutton pulao తయారు చేయడానికి ఒక బౌల్ తీసుకొని దీనిలో హాఫ్ కేజీ మటన్ వేసుకుంటున్నాను. మటన్ని కొంచెం లెమన్ Salt వేసుకొని కొంచెం బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఈ మటన్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, half teaspoon salt, 1 teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 కప్పు పెరుగు వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక గ్లాస్ రైస్ వేసుకొని దీన్ని ఒకసారి వాష్ చేసుకుందాం. రైస్ని వాష్ చేసుకొని ఒక గ్లాసు రైస్కి 2 గ్లాసులు వాటర్ వేసుకొని నానబెట్టుకుందాం. ఇప్పుడు కుక్కర్ తీసుకొని కుక్కర్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టీ spoon నెయ్యి వేసి దీనిలో ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకుందాం. చెక్క, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసుకొని Onions, పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఒకసారి బాగా ఫ్రై చేసుకుందాం. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత టమాటాలు, ఒక టమాటాని కట్ చేసుకొని టమాటాలు, కొత్తిమీర, పుదీనా వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మటన్ ఉంది కదా, మటన్ని దీనిలో వేసుకుందాం. వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఈ మటన్లో వాటర్ కూడా బాగా వచ్చేంత వరకు ఒక 10 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గనిద్దాం. 10 మినిట్స్ తర్వాత తీసి దీనిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అలాగే మటన్ మసాలా వేసుకుందాం. వేసుకొని మూత పెట్టుకొని ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు మూత పెట్టుకుందాం. 4 విజిల్స్ అయిపోయిన తర్వాత ఒకసారి కుక్కర్ మూత తీసి చూద్దాం.
మటన్ మెత్తగా ఉడికిపోయింది. ఇలా బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు దీనిలో మనం ఇందాక నానబెట్టుకున్న రైస్ని ఇందులో వేసుకుందాం. వాటర్ లేకుండా రైస్ని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని రైస్ని ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ని హీట్ చేసుకుని బాయిల్ చేసుకున్న వాటర్ని దీంట్లో వేసుకొని మూత పెట్టుకుందాం. Salt అడ్జస్ట్ చేసుకొని Salt సరిపోకపోతే ఇప్పుడు చూసుకొని వేసుకోండి. ఒక 2 విజిల్స్ వచ్చేసిన తర్వాత మూత తీద్దాం. ఇప్పుడు రెడీ అయిపోయింది mutton pulao. ఒక 5 మినిట్స్ అలా ఉంచేస్తే కొంచెం రైస్ గట్టిగా అవుతుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.
గోల.
అంతేనండి, ప్రెషర్ కుక్కర్లో చాలా సింపుల్గా mutton pulao ఇలా రెడీ చేసుకోవచ్చు. మటన్ చాలా సాఫ్ట్గా టెండర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.